సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ విత్ రేయాన్ ఫ్యాబ్రిక్లో. అండ్ షార్ట్ నైటీస్లో కూడా కంప్లీట్గా చెప్పాలంటే క్లియరిటీగా దీని సైజ్ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసాక మీరు వన్ బంచ్ ఒక టెన్ థౌసండ్ ఒక ఫైవ్ థౌసండ్ అయినా ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. నమస్కారం అండి, నేను మీ కనక్. సో అజ్మేరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. అండ్ ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే మనం నైటీస్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర ప్రతి వీక్లో న్యూ న్యూ కలెక్షన్ అనేది లాంచ్ అవుతూనే ఉంటుంది. సో మీరు కూడా ఒకవేళ హోల్సేల్ కాకుండా ఒక మ్యానుఫ్యాక్చర్ రేట్లో పర్చేసింగ్ చేయాలి అని అని అనుకుంటే స్పెసిఫిక్గా మన అజ్మేరా ఫ్యాషన్ దానికోసమే అండి. మన అజ్మేరా ఫ్యాషన్లోకి చాలా రీజనబుల్ ప్రైస్లో అన్ని కలెక్షన్ దొరుకుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఈ వీడియో ఫస్ట్ టైం చూ చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన అజ్మేరా ఫ్యాషన్లోకి ఒక రీటైలర్కి కావాల్సిన ఒక రీటైలర్కి సేల్ చేయడానికి, ఒక బిజినెస్ చేయడానికి అన్ని వెరైటీస్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లోకి దొరుకుతుంది. అంటే saris, dress material, kurti, lehenga, kids wear, lehengas, nighties, ఇక్కడ దాకా అయితే రెడీమేడ్ బ్లౌజెస్ అనుకోండి, అస్తర్, ఫాల్, పేటీకోట్, ఇవన్నీ కలెక్షన్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లోకి దొరుకుతుంది అనమాట. సో అందుకే మన అజ్మేరా ఫ్యాషన్కి వన్ స్టాప్ డెస్టినేషన్ కూడా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రీసేలర్కి కావాల్సిన అన్ని ప్రోడక్ట్ దొరుకుతాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను అదే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అదే క్వశ్చన్ అదే క్వశ్చన్ నాకు మన వ్యూవర్స్ అనేది అడుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వీడియో స్కిప్ చేస్తారు కదా, కావాల్సిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి దొరకదు, అండ్ ప్లస్ అదే క్వశ్చన్ వాళ్ళు కింద అడుగుతారనమాట. సో that's why ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా అన్ని కలెక్షన్తో పాటు అన్ని వీడియోస్తో పాటు అన్ని ఇన్ఫర్మేషన్ కూడా వినండి. సో ఫ్రెండ్స్, పద్ధతి మనం వన్ బై వన్ అనేది కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే జనరల్గా చెప్పాలంటే సెవెంటీ త్రీ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అవుతుందన్నమాట నైటీస్లో. సో మన దగ్గర నైటీసే కాకుండా నైట్ సూట్, వెస్టర్న్ నైటీస్ ఇలాంటి ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట. సో నైట్ సూట్స్లో మన వెస్టర్న్ నైటీస్ ఎలా ఉంటాయో అది వీడియో ఎండింగ్కి చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏ కలెక్షన్ చూపిస్తున్నానంటే జనరల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఈ ఈ కలెక్షన్ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ విత్ రేయాన్ ఫ్యాబ్రిక్లో. సో మన దగ్గర ఇక్కడ రేయాన్, కాటన్, లైగ్రాస్, తర్వాత మన హోజీరీ ప్యాటర్న్, అన్ని వెరైటీస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది అన్ని ఫ్యాబ్రిక్లో. అండ్ ఇది క్లియరిటీగా చెప్పాలంటే వి షేక్ నెక్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ జిప్ మోడల్ పెట్టారండి, మదర్ నైటీ కూడా అంటారు మనము, ఫీడింగ్ నైటీ ప్యాటర్న్. సో ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో చూడ్డానికి అయితే ఒక డ్రెస్ లాగా కనిపిస్తుంది కానీ ఇది నైటీ అండి. సో నైటీస్లో కూడా మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్ ప్యాటర్న్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నారు కదా, ఈ వెరైటీలో కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చేసారు, షార్ట్ నైటీస్. సో షార్ట్ నైటీస్లో కూడా మీరు చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంటుంది. అండ్ షార్ట్ నైటీస్లో కూడా కంప్లీట్గా చెప్పాలంటే క్లియరిటీగా దీని సైజ్ అనేది మీరు చూసు చూడొచ్చు. అండ్ సైజ్ అయితే ఫ్రీ సైజ్ అండి. దీంట్లో సైజెస్ గురించి చెప్పాలంటే ఫ్రీ సైజ్లో వచ్చేస్తుంది కాబట్టి సో దీంట్లో అయితే మీకు సైజెస్ గురించి వరీ చేసేది అవసరం లేదు. సో కంప్లీట్గా ఫుల్ లెంత్ అనుకోండి, స్లీవ్లెస్ ప్యాటర్న్ అనుకోండి, ఫుల్ స్లీవ్స్ ప్యాటర్న్స్ అనుకోండి, డిఫరెంట్ వేస్ ఆఫ్ ప్యాటర్న్స్లో మన దగ్గర నైటీస్లో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ వెరైటీ అయితే ప్యూర్ కాటన్ బేస్ రిగార్డింగ్ అండి. ఇప్పుడు ఎండాకాలంలో అంటే మన సమ్మర్ సీజన్లో సమ్మర్ సీజన్లో ఎక్కువగా ప్యాటర్న్స్ ఏంటంటే మన కాటన్ వెరైటీ ఎక్కువగా నడుస్తుంది అనమాట. సో మీరు కూడా ఒక హౌస్ వైఫ్ ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, బయట జాబ్కి చేయడానికి ఇంట్లో పర్మిషన్ ఇస్తలేరు, కానీ ఎటువంటి ఏమైనా సాధించాలి, ఏదైనా బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి మార్కెట్ ఫీల్డ్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి దొరుకుతుంది. సో ఒకవేళ మీరు కూడా బిజినెస్ని స్టార్ట్అప్ చేయాలి అని ఒక చిన్న థాట్ పెట్టేస్తే చాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ సూరత్ రండి. ఎందుకంటే సూరత్ అనేది పెద్ద టెక్స్టైల్ మార్కెట్ కదా. ఆల్ ఓవర్ ఇండియా గురించి చెప్పాలంటే మన టెక్స్టైల్ మార్కెట్ గురించి ఫేమస్ మార్కెట్ ఏంటంటే అది సూరత్ అని మీ అందరికీ తెలుసు. సో సూరత్లో ఇక్కడ వచ్చేసి అన్ని టెక్స్టైల్ మార్కెట్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత, రీసెర్చ్ చేసుకున్న తర్వాత మన అజ్మీరా ఫ్యాషన్కి రండి ఫ్రెండ్స్. అజ్మీరా ఫ్యాషన్కి అన్ని రీసెర్చ్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ వచ్చేసారనుకోండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఎలా ఉంటాయో, దాని రేట్ ఎలా ఉంటాయో, కలెక్షన్ ఎలా ఉంటాయో అవన్నీ అనేది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో ఒకవేళ మీరు రాలేని పరిస్థితి ఎలా ఉంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ప్లస్ ఇక్కడ వీడియో కాల్తో పాటు కూడా మీరు ఈజీగా ఇంట్లో కూర్చొనైనా బిజినెస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకొనైనా. అండ్ లేకుంటే ఫొటోస్ కూడా మనం ఇప్పుడు నేను కలెక్షన్ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ కలెక్షన్తో పాటు దీనిలో ఎన్ని పీసెస్ ఉంటాయో, ఎన్ని కలెక్షన్ ఉంటాయో, అవన్నీ సెట్ ఎలా ఉంటాయో, బంచెస్ ఎలా ఉంటాయో దాన్ని ఒక ఫోటోషూట్ అయిన తర్వాత ఒక పీడిఎఫ్ అవుతుందన్నమాట. ఆ పీడిఎఫ్ అనేది మన ఆన్లైన్ ఎగ్జిక్యూటివ్ టీమ్ మీకు ప్రాపర్గా వాట్సాప్లో తోలిస్తారు. సో అది ఇంట్లో కూర్చొనైనా వాట్సాప్లో ఓపెన్ చేసి ఆ పీడిఎఫ్ ఓపెన్ చేసి మీకు నచ్చింది అది ఫార్వర్డ్ చేసైనా అక్కడి నుంచైనా మీ ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఎక్కువగా జనరల్గా క్వశ్చన్ ఇదే వచ్చేస్తుందండి కి ఆన్లైన్ ఆర్డర్ మినిమం ఎంత పెట్టాలో అని. సో ఫ్రెండ్స్ దాని గురించి మాట్లాడదాం. మనం ట్రాన్స్పోర్ట్ వర్క్ చేస్తాం కదా, కొరియర్ అనేది అయితే కొరియర్ ఛార్జెస్ అనేది చాలా ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎక్కువగా మేము ట్రాన్స్పోర్ట్ గురించి అని ఆలోచిస్తాం. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్అప్ చేసిన వాళ్ళకి కొరియర్ అనేది చాలా ఎక్కువగా ధరం పడుతుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ అనేది అది మంచిగా బెనిఫిట్ కూడా ఉంటుంది, ప్లస్ తక్కువ ప్రైస్లోనే మీ సిటీ దగ్గర వచ్చేస్తుంది అనమాట. సో ట్రాన్స్పోర్ట్లో మినిమం ఫిఫ్టీ కేజీ పార్సల్ అయ్యేట్లా ఆన్లైన్ ఆర్డర్ ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలన్నమాట. So online order within approx amount గురించి చెప్తానండి. Within fifteen to twenty thousand amount పెట్టేస్తే చాలు ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసిన తర్వాత మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఎటువంటి లిమిట్ లేదండి. ఇక్కడ వచ్చేసినాక మీరు వన్ బంచ్ ఒక టెన్ థౌసండ్ ఒక ఫైవ్ థౌసండ్ అయినా ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్ ఈ కలెక్షన్ అయితే floral print grey colour grey colour కాంబినేషన్లో మల్టీపర్పస్ కలర్స్ని యూజ్ చేసి చాలా గ్రాండ్ ఫుల్గా డిజైన్ చేశారు. అండ్ దీనికి కూడా ఒక చిన్నది జిప్ కూడా పెట్టేశారు, చూసుకోవచ్చు. అండ్ స్లీవ్స్ గురించి చెప్పాలంటే కొంచెం ఫుల్ స్లీవ్స్ లెంత్ ప్యాటర్న్ ఇచ్చేసారు. దీంతో పాటు ఫుల్ స్లీవ్స్ కూడా లెంత్ ఒకవేళ మీ రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. So next and last collection గురించి చెప్దాం. సో ఇది ఈ కలెక్షన్ చూసుకోవచ్చండి. నేను అన్నాను కదా ఫుల్ స్లీవ్స్ లెంత్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందని, చూసుకోవచ్చండి. Full sleeves pattern and plus pure cotton base and plus ఇక్కడైతే ఒక చిన్న పాకెట్ కూడా ఇచ్చేసారండి. సో దీంట్లో కూడా బోల్డ్ అని డిజైన్స్ ఉన్నాయండి. సో మనం స్టార్టింగ్కి అన్నాం కదా వెస్ట్రన్ నైటీస్ ఎలా ఉంటుందో ఒక పీస్ అనేది చూపిస్తానని. సో ఫ్రెండ్స్ కంప్లీట్గా జనరల్గా ఈ ఫోటో చూపిస్తాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా ఫోర్ పీస్ది సెట్ ఉంటుందన్నమాట.
బ్రా ఉంటుంది, ప్యాంటు ఉంటుంది, దాంతోపాటు ఇన్నర్ కోటి, అవుటర్ కోటి, ఇలాంటి ఫోర్ సెట్ది ప్యాకేజింగ్ ఉంటుందన్నమాట. సో ఇది సాటిన్ మటీరియల్లో. సో ఇదే కాకుండా మన దగ్గర డిఫరెంట్ మటీరియల్లో కూడా ఫోర్ సెట్ది పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. వెస్టర్న్ నైటీస్, ఇండియన్ నైటీస్, దాంతోపాటు వెస్ట్ సూట్స్ కూడా, నైట్ సూట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ అయితే మీరు ఇంట్లో కూర్చునైనా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. పీడిఎఫ్తో పాటు ఇంట్లో కూర్చునైనా ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఎంత పాసిబుల్ అవుతుందో ఇక్కడ రావడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వచ్చేసిన తర్వాత ఒక విశ్వాసం అనేది నెక్స్ట్ టైం మన దగ్గర నుంచి ఉంటుంది కాబట్టి మీరు ఎంత పాసిబుల్ అవుతుందో ఇక్కడ రావడానికి ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అండ్ ఈ వీడియో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. ఇంకా ఏదైనా కలెక్షన్ మన అజ్మేరా ఫ్యాషన్లో చూడాలని అనుకుంటే అది కూడా నా కమెంట్ సెక్షన్లో సజెషన్ పెట్టేస్తే ఆ నెక్స్ట్ వీడియో అనేది ఆ కలెక్షన్తో పాటు నేను మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.